Welcome back to Jai Maha channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇవాల్టి వీడియో లిప్స్టిక్స్ తీసుకున్నా నేను, అవి ఎలా వచ్చాయి ఏంటి అన్నది చూద్దాం. Just Herbs Ayurvedic liquid lipstick kit set of five వస్తాయి అన్నమాట. ఇది లాంగ్ లాస్టింగ్ మ్యాట్ ఫినిషింగ్తో ఉంటుంది. నేను ఇదే జస్ట్ హెర్బ్స్ వాళ్ళది లిక్విడ్ లిప్స్టిక్ కాకుండా వేరే చిన్న చిన్న లిప్స్టిక్స్ తీసుకున్నాను. ఒకవేళ అవి అవి ట్వెల్వ్ కలర్స్ ఏమో వస్తాయి, అవి చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మనం అవి లిప్స్టిక్స్ ఒకసారి ట్రై చేయాలి అని అనుకుంటే, ఏ లిప్స్టిక్ సెట్ అయింది ఏంటి ట్రై చేద్దాం అని అనుకుంటే అలా తీసుకున్నాం అనుకో, ట్వెల్వ్ చిన్న చిన్నవి వస్తాయి, వన్ ఇంచ్ అలా ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఏ సెట్ అయితే అది మనం తీసుకోవచ్చు. మొత్తం త్రీ కలర్స్ ఉంటాయి ఇందులో. ఒకటి brights and deeps and nude colours ఉంటాయి. సో నేను డీప్స్లో తీసుకున్నాను, అందులో ఈ ఫైవ్ షేడ్ కలర్స్ ఉన్నాయి. నేను ట్రావెలింగ్ సైజ్లో తీసుకున్నాను, ట్రావెల్ సైజ్లో అంటే ఇది వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది. లేదు ఇంకొంచెం పెద్దగా కావాలి అంటే ఫుల్ సైజ్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్లో ఉంటుంది. మొత్తానికైతే దీని ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ టూ రూపీస్కి వచ్చింది. అమెజాన్లో ఆర్డర్ చేశాను నేను ఇది. ఈ లిప్స్టిక్స్ వచ్చేసి richly pigmented and single stroke application అనమాట. అండ్ అలాగే క్రీమీ మ్యాట్ టెక్చర్ ఉంటుంది, నాన్ డ్రైయింగ్. ఈ లిప్స్టిక్స్ లాంగ్ లాస్టింగ్ ఉంటాయి, అలాగే మ్యాట్ ఫినిషింగ్తో పాటు హైడ్రేటింగ్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. Lip colours deeps and reds ఉంటాయి. అండ్ పారాబిన్ సిలికాన్ ఫ్రీ కూడా ఉంటుంది ఈ లిప్స్టిక్స్లో.
ఈ లిప్స్టిక్స్ వాటర్లెస్ కడిగినా కూడా పోవట్లేవు అండ్ క్లాత్తో తుడిచినా కూడా పోలేదు, మంచిగానే ఆగుతున్నాయి. సో పాపకి రిపబ్లిక్ డే రోజు పెట్టాను, చాలాసేపే ఉంది. తను స్కూల్కి వెళ్ళి పా డ్యాన్స్ చేసి పార్టిసిపేషన్ మొత్తం అయిపోయి ఇంటికి వచ్చే వరకు కూడా అలానే ఉంది, మంచిగానే ఉంది. పాప వేసుకున్న లిప్ షేడ్ వచ్చేసి హైబిస్కస్ రెడ్. అండ్ అలాగే subscribe my channel. Thanks for watching. Take care. Bye. See in the next video.